ముందుగా నేను జూబ్లీ హిల్స్ ప్రజలకి నేను చేతులెత్తి మరీ వేడుకుంటున్నాను. ఈ రోజున మేమంతా కూడా మీ బిడ్డలాంటి వాళ్ళము. ఇంత రాత్రి మేము ఎందుకు ఈ ఆవేదన చెందుతున్నామంటే, ఈ మోసకారి కాంగ్రెస్ నాయకులు, ఈ కాంగ్రెస్ నాయకులు ఎలాంటి వాళ్ళంటే కరోనా వైరస్ కంటే చాలా ప్రమాదకరమైన వాళ్ళు వీళ్ళంతా కూడా. అంటే మాకు అర్థమెటిక్ రీజనింగ్లో ఒక క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఒక మోసగారి వ్యాపారి 1000 గ్రాముల టమాటాలు ఇచ్చే చోట ఒక 800 ఇచ్చేసి 200 గ్రాములు దొబ్బి తింటాడు. సో ఇలా ఈ కాంగ్రెస్ నాయకులు అడపాదడపా 10,000 12,000 ఉద్యోగాలు ఇచ్చేసి ఇలా 60,000 ఇచ్చినాము, 70,000 ఇచ్చినాము, 1,00,000 ఇచ్చినామని చెప్పేసి మొత్తం వాళ్ళ నోటికి వచ్చినట్టుగా మాట్లాడి ఇలా నిరుద్యోగులందరూ కూడా మోసం చేస్తూ ఉన్నారు. ఇలా ఏ వర్గం బాగుంది తెలంగాణ రాష్ట్రంలో? రైతులు బాగున్నారా? మహిళలు బాగున్నారా? ఆటో కార్మికులు బాగున్నారా? ఎవ్వరు కూడా బాగాలేరు. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అందరూ కూడా చాలా దీనస్థితిలో ఉన్నారు. కాబట్టి దీనికి మొత్తానికి కారణం కాంగ్రెస్ నాయకులు. నమ్మి వీళ్ళకి గెలిపించినందుకు ఇలా చాలా అనుభవిస్తున్నాం. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలారా, మీ చేతుల్లో మాత్రమే యావత్ రాష్ట్రం మొత్తం బాగుపడాలంటే మీ చేతుల్లో ఉంది ఆయుధం. కాబట్టి మేము నాన్ లోకల్ కాబట్టి మేము అక్కడ వచ్చి ఓటేయలేము. కాబట్టి మీ దగ్గరకు వచ్చి మేము నామినేషన్ ఇస్తున్నాము. ఇంకా కొన్ని నామినేషన్ రేపు వందల నామినేషన్ పడుతున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులు మేము అడ్డుకుంటాము. జూబ్లీహిల్స్లో మేము వాడా వాడా ఇల్లు తిరిగి మరి ప్రచారం చేసి ఖచ్చితంగా వీళ్ళను ఖచ్చితంగా ఓడగొట్టేటువంటి ప్రయత్నం మేము చేస్తాం. కాబట్టి కాంగ్రెస్ నాయకులు బుద్ధి రావాలంటే ఖచ్చితంగా మనం ఈ ఆయుధాన్ని మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలారా, మా ఒక్కసారి మా బాధలు చూడండి. మేము స్టడీ హాల్స్లో ఒకప్పుడు తిని తినక మేము ఇక్కడ శ్రమ పడుతున్నాము, సంవత్సరాలు తిరగా చదువుకుంటున్నాము, అయినా కూడా నోటిఫికేషన్ రావట్లేదు. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఇప్పటిదాకా కనీసం వాళ్ళు అసలు 50,000 కాదు కదా 10-20 వేల ఓట్లు నోటిఫికేషన్ కూడా వేయలేదు. మొత్తం అబద్ధాలతోని కాలం గడుపుతున్నారు. కాబట్టి నేను ఇంకొక పాయింట్ చెప్తున్నాను, అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి కనుక గెలిస్తే అతను చేసేదే ఉంటుంది, పీకేదే ఉండదు. అతను కనుక గెలిస్తే ఇంకొక 2.5 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అయిపోతుంది, భూస్థాపితం అయిపోతుంది. తర్వాత నువ్వు ఏం చేస్తాడు? ఆయనకు నిధులు ఇవ్వరు. కాబట్టి రాబోయేటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మళ్ళీ వేరే పార్టీ ఏదో ఒకటి వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు గెలిచినటువంటి కాంగ్రెస్ నాయకుడు ఏం చేయలేడు. కాబట్టి ముందంచెలతో మంచిగా ఆలోచన చేసి ఎవరికి ఓటేయాలని చెప్పేసి మీరు భావించాలి. మా తరపున నిరుద్యోగుల నుంచి ఎవరు నిలబడ్డా కూడా వాళ్ళకి మీరు ఓటేయాలి. ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటు వేయొద్దు. మిగతా మీరు ఎవరికి ఓటేసినా మంచిదే, మా ముఖాలు చూసి ఒకసారి మాకు మీరు ఓటేస్తే మా నిరుద్యోగ సమస్య మొత్తం కూడా మేము దాన్ని పరిష్కరించుకుంటాం. ఎందుకంటే ఇవాళ మా బ్రదర్ అన్నట్టుగా ఒక్క జీవోల పట్ల వాళ్ళకు అవగాహన లేదు, అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద వాళ్ళకి అవగాహన లేదు, వాళ్ళకి అసెండింగ్ ఆర్డర్ అంటే తెలియదు, వాళ్ళకి డిసెండింగ్ ఆర్డర్ అంటే తెలియదు, వాళ్ళకి అసలు ఏ జీవో గురించి తెలియదు. కాబట్టి ఈ దద్దమ్మలను మేము గెలిపించుకొని ఇవాళ మేము చాలా బాధలు పడుతున్నాం. కాబట్టి దయచేసి ప్రజలరా ఒక్కసారి మా వెంట చూడండి, మా ముఖాలు చూడండి. మీరు కనుక ఖచ్చితంగా మేము అనుకున్నట్టుగా ఆ పార్టీని కనుక మీరు ఓడిపిస్తే మాకు మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. మా అందరు కూడా సత్వరంగా వాళ్ళు భయపడి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి మాకు ఉద్యోగాలు ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా కృషి చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మా ముఖాలు చూసి మాకు మీరు ఓటేయాలని చెప్పేసి నేను వేడుకుంటున్నాను. జై తెలంగాణ, నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి.